శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని యాభై మూడు యాభై నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా యాభై మూడవ శ్లోకం. విభక్త త్రైవర్ణ్యం వ్యతికలిత లీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమీదమీశానదయితే పునః స్రష్టుం దేవాన్ ద్రుహిణ హరి రుద్రానుపరతాన్ రజః సత్వం విభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ. దీని యొక్క భావము, ఓ జనని, కాటుక పెట్టుకున్న నీ నేత్రములు నలుపు ఎరుపు తెలుపు వర్ణములతో ప్రకాశిస్తున్నాయి. బ్రహ్మ విష్ణువు రుద్రుడు అనే త్రిమూర్తులను సృష్టించినప్పటి సత్వరజస్తమో గుణములు కాబోలు తెల్లని పద్మముల వలె ఉన్న కళ్ళకి నల్లని కాటుక కించిత్తు అరుణవర్ణములతో కూడిన త్రిగుణములను బ్రోలినవి. పై యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాసి పవిత్రమైన స్థానంలో ఉంచి నలభై ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతిరోజు మూడు వేల సార్లు పై శ్లోకాన్ని పఠించాలి. పూజా మందిరంలో దీపం వెలుగుతూనే ఉండాలి. ఆ దీపము తగ్గినట్లయితే పని కానట్లే, జ్వాజ్వల్యముగా వెలుగుతుంటే శుభమైనట్లే. బెల్లంతో చేసిన అప్పాలు, గారెలు, పరమాన్నము ప్రతిరోజు నివేదన చేసి ప్రసాదము భుజించాలి. ఈ యంత్రారాధన వల్ల సమస్త కోరికలు తీరుతాయి. కార్యవీర్యార్జున యంత్రమును ప్రతిష్ఠించి దీపదానము చేయాలి. కార్యవీర్యుని కా కార్తవీరుని మంత్రజప హోమాదులు చేయడం వల్ల సాధకుని కోరికలు నెరవేరుతాయి. పుత్ర పౌత్ర ధనధాన్య సంపత్తి కలుగుతుంది. ప్రతిరోజు కార్తవీర్యార్జునుని స్మరించి దీపం వెలిగించి నమస్కరిస్తే అభిష్ట సిద్ధి కలుగును. ఇప్పుడు యాభై నాలుగవ శ్లోకం. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణరవల శ్యామ ఋషిభిః నదః శోనో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. దీని యొక్క భావము, గంగా యమున శోణ నదుల యందలి జలము తెలుపు నలుపు ఎరుపు వర్ణములు కలిగియుండును. వాని యందు స్నానమాచరించుట పాపహారము. దేవీ కన్నుల యందు ఈ మూడు రంగులున్నట్లు పై శ్లోకంలో శ్రీశంకరులు వర్ణిస్తూ ఉన్నారు. ఆ దేవీ చూపుల నుండి పవిత్ర జలము ప్రసరింపజేసి ఆ త్రివేణి సంగమందు స్నానం చేసిన పుణ్యము కలిగించినట్లు వర్ణించారు. ఓ దేవి, మమ్ములను పవిత్రులను చేయుటకై దయాపూర్వమైన ఎరుపు తెలుపు నలుపు కాంతులు గల నీ కన్నుల నుండి త్రివేణి సంగమం వంటి శోణ గంగా యమున అనే తీర్థములు పుణ్యప్రదమైన కలయికను సమకూరుస్తున్నావు. ఈ యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాయించి నలభై ఐదు రోజులు దీక్షతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతిరోజు ఈ శ్లోకమును వెయ్యి సార్లు మననం చెయ్యాలి.
ప్రతిరోజు పూజావసానమందు బెల్లము, పాయసము, పళ్ళు నివేదన చెయ్యాలి. ఈ యంత్రారాధన వల్ల స్త్రీలు ఋతు సంబంధమైన వ్యాధులు నశించి సంతానం కలుగుతుంది. పురుషులకు వీర్యశక్తి వృద్ధి పొందుతుంది. ఈ ఆరాధన చేసి సిద్ధి పొందిన వారు ఇచ్చిన విభూతిని ధరిస్తే ఫలితం సిద్ధిస్తుంది. విశాలమైన నేత్రములు గల విశాలాక్షి, వారణాసి పీఠాధిదేవత, సూర్యచంద్ర అగ్ని నేత్రాలు గల శోభదాయ శోభాయమానమైన నేత్రములు కలే దేవి, కరుణరస ప్లావిత దృష్టి కలిగిన అమ్మ, దమన పూజ యంత్రము రాగి రేకుపై గాని వస్త్రంపై గాని వ్రాసి ఎరుపు, పసుపు, తెలుపు రంగులు వ్రాసి పూజించి కామమంత్రమును రతిమంత్రమును జపించి రతీసహిత కామదేవుని పూజించాలి. కామ భస్మ శరీర అనంగ మన్మథ వసంత సకస స్మర ఇక్ష ధనుర్దత పుష్పబాణ అనే నామాలతో గోరోచన కస్తూరి చందనములతో ధూపం వేసి పూజ చేయాలి, హోమం చేయాలి. ఈ విధమైన కామదేవుని పూజ జపహోమ హోమాదుల వల్ల స్త్రీ పురుషులకు ఆరోగ్యము కలిగి సత్సంతానము కలుగుతుంది. ఇప్పుడు యాభై ఐదవ శ్లోకం కూడా తెలుసుకుందాము. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహు సంతో ధరణిధర ధరణీధర రాజన్యతనయే త్వదున్మేషా జ్ఞాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశ్యః. దీని యొక్క భావము, ఓ హిమగిరి నందిని, నీవు కనురెప్పలు మూయుట వలన ప్రపంచలయము తెరచుట వల్ల సృష్టిని జరుగును. కనుకనే నీవు రెప్పవేయుటకు జంకి నిర్నిమేష నేత్రంతో ఉన్నావు. లలితా నామాలలో ఉన్మేషపనిషోత్పవన విపన్న భువనావళి అని చెప్పబడింది. ఆ భావమే ఈ శ్లోకంలో విశదీకరించబడింది. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పవిత్ర పూజాగృహములో ఉంచి షోడశోపచారములతో పూజించి నలభై ఐదు రోజులు దీక్షతో ఇరవై వేల సార్లు ఈ శ్లోకమును పఠించాలి. పాలు పంచదారతో చేసిన పాయసము, తేనె, అరటిపళ్ళు, తాంబూలము నివేదన ప్రతిరోజు పూజావసానమందు చెయ్యాలి. తర్వాత యంత్రమును చేతికి కట్టుకోవాలి. ఈ సాధకునికి కానీ ఆయన అభిమృద్ధించి ఇచ్చిన తేనెను సేవించిన వానికి కానీ ఎవరికైనా అండ వ్యాధి తగ్గుతుంది. మంత్రశాస్త్రంలో సమస్త రోగాలకు సూర్యోపాసన చెప్పబడింది. ఆరోగ్యము భాస్కరాదిచ్చేత్, సూర్యుని వలనే ఆరోగ్యం కలుగుతుందని భావము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.